Recording in progress.
Hello everyone, నా పేరు Gnana Raju. నేను న్యూట్రిషనిస్ట్ని, సర్టిఫైడ్ nutrition fitness కన్సల్టెంట్ని, అట్లనే wellness coach. Twenty years experience ఉంది ఫీల్డ్లో. సో నాకున్న ఎక్స్పీరియన్స్తో మీకు ఒక చిన్న వీడియోని ప్రజెంట్ చేయబోతుంది. దాని పేరు ఏంటంటే gluten free diet. Gluten free అనేది చాలామందికి నవడేస్ బాగా వస్తుంది. ఈ గ్లూటెన్ అనేది మనకి హెల్ప్ఫుల్ అవుతుందా లేదా, దీని గురించి మొత్తం మనం చూద్దాం. అసలు గ్లూటెన్ ఫ్రీ diet అనేది మనకి బ్యాడా? కొన్ని చోట్ల చాలామంది ఏమనుకుంటారంటే గ్లూటెన్ ఫ్రీ diet తీసుకోకూడదు, గ్లూటెన్ ఫ్రీ diet తీసుకోమంటారు. అంటే అసలు గ్లూటెన్ ఉండకూడదు అని. అసలు గ్లూటెన్ అంటే ఏంటి, అది ఎలా పనికొస్తుంది, అవన్నీ కూడా మనం డీటెయిల్స్ అని ఈ వీడియోలో చూడబోతున్నాం. స్మాల్ వీడియో, షార్ట్ వీడియో, మీకు ఎడ్యుకేషనల్ వీడియో అనమాట. సో వీట్ వీటికి వీటికి సంబంధించిన, వీట్ అంటే గోధుమలు, గోధుమలకు సంబంధించిన దాంట్లో గ్లూటెన్ అని ఉంటుంది. దానికి సంబంధించిన బ్రెడ్ అన్నిట్లలో కూడా కొంతమంది అవాయిడ్ చేయమంటారు. అసలు ఎందుకు అంటారు గ్లూటెన్ ఫ్రీ అనేది నిజమైన వాస్తవమైన అనేది మనం డిస్కస్ చేద్దాం, రైట్? సో ఫస్ట్ ఏంటంటే అసలు గ్లూటెన్ అంటే ఏంటి? గ్లూటెన్ అనేది ఏంటంటే మనకి గోధుమ లోపల ఉండదు అనమాట. గోధుమలు, అట్లాగనే రై, బార్లీ ఇట్లాంటి కొన్ని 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 రకాల food ప్రొడక్ట్స్లో ఉంటుంది అనమాట. మనకి గ్లూటెన్ అనేది ఒక ప్రోటీన్, గ్లియాడిన్ అండ్ గ్లూటెనిన్ అనే రెండు రకాలు మనకి వాటర్లో కలిసినప్పుడు మనకి గోధుమ లాంటి మన food ప్రోడక్ట్లో అది మెత్తగా జరి జిగురు జిగురుగా ఉన్న పదార్థం తయారవుతుంది అన్నమాట. దాన్ని ఏమంటారంటే గ్లూటెన్ అంటారు. ఓకే, సో ఇది మనకి కొంతమందికి పడదనమాట. సో గ్లూటెన్ అది ఇంటాలరెన్స్ అంటారు, గ్లూటెన్ మనకి ఎలర్జీస్ అంటుంటారు అనమాట. అది యాక్చువల్గా ఏంటంటే మనకి less than one percent of the people, ఒక శాతం లోపల మాత్రం ఉన్నవారు జనాభాలో ఒక శాతం మందికి మాత్రమే ఈ గ్లూటెన్ ఇంటాలరెన్స్ ఉంటుంది. ఓకే, లేదా వీట్ ఇన్ ఇంటాలరెన్స్ అంటే వీటికి సంబంధించిన ఎలర్జీలు ఇక్కడ మీరు గ్రాఫ్లో చూస్తే మీకు అర్థమవుతుంది కదా, మేబీ ఇంకొక వన్ పర్సెంట్ పీపుల్. అట్లాగనే గ్లూటెన్ అనేది పడకపోవటం వల్ల వచ్చే వ్యాధి ఏమంటారంటే సీలియాక్ డిసీజ్ అంటారు, సిడి అంటారు, లేదా సీలియాక్ డిసీజ్. దీనివల్ల వచ్చేది మనకి యాక్చువల్గా వన్ పర్సెంట్ లేదా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనుకుంటే దీనికి సంబంధించిన నాన్ సీలియాక్ గ్లూటెన్ సెన్సిటివిటీ అంటారు. అంటే గ్లూటెన్ సెన్సిటివిటీ ఉంది, బట్ సీలియాక్ డిసీజ్ రావాల్సిన అవసరం లేదు, కానీ but non glu celiac gluten sensitivity అనమాట. గ్లూటెన్ సెన్సిటివ్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఉంటే ఒక సిక్స్ పర్సెంట్ పీపుల్ ఉంటారు. ఓకే, కాబట్టి మిగతా ninety one to ninety two percent people safe population అనమాట. అంటే వీళ్ళకి అసలు ఇబ్బంది లేదు, గోధుమలు తీసుకోవచ్చు, మిగతా గ్లూటెన్ గ్లూటెన్ ఉన్నా కానీ తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కాబట్టి maximum population ninety one percent ninety two percent ఉన్నప్పుడు చాలామంది భయంతో తీసుకో గ్లూటెన్ అనేది అవాయిడ్ చేస్తుంటారు అంతే. For example gluten free diets మనకి సీలియాక్ డిసీజ్ వల్ల చెప్పాను చూసారా. సీలియాక్ డిసీజ్ అనేది less than one percent of the population లేదా రెండు శాతం పాపులేషన్ మనది ఉంది. కానీ మనకి చాలామంది దీన్ని అవాయిడ్ చేస్తున్నారంటే మనకి అక్కడ ఉంది చూసారా, దాంట్లో లేబుల్లో food ప్రోడక్ట్లో లేబుల్లో గ్లూటెన్ ఫ్రీ ఉండగానే వెంటనే వాళ్ళు తీసేసుకుంటారు అనమాట. అందుకని మ్యానుఫ్యాక్చరర్స్ కూడా వాళ్ళకి పీపుల్ యొక్క మెంటాలిటీ తెలుసుకొని గ్లూటెన్ ఫ్రీ గ్లూటెన్ ఫ్రీ అంటారు.
ఎగ్జాంపుల్ ఇడ్లీ గ్లూటెన్ ఫ్రీ అని రాసుకుంటారు. ఇడ్లీలో అసలు గ్లూటెన్ అనే సమస్య లేదు, ఎందుకంటే రైస్తో తయారైంది. బట్ దాన్ని గ్లూటెన్ ఫ్రీ అనగానే అన్నారనుకోండి, ఎగ్జాంపుల్ ఆ లేబుల్ పెట్టారనుకోండి, గ్లూటెన్ వాస్తవం ప్రకారం గ్లూటెన్ ఫ్రీనే, మనకి ఏదో లేదంట అని చెప్పేసి వెంటనే తీసుకునేసే అవకాశాలు ఉంటాయి అన్నమాట, స్టాంప్ ఏదో ఉందని. సో పీపుల్ చాలా మంది తెలియదు ఇవన్నీ కూడా, అందుకని ఏదో టెక్నికల్ పదం వాడగానే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి తీసుకుంటారు అనమాట. అందుకని మార్కెటింగ్ జిమ్మిక్ అనమాట ఇది. సో కాబట్టి మనకి రెగ్యులర్గా మన గ్లూటెన్ అంటే చపాతీలు, మనకి గోధుమతో చేసే చపాతీలు, అట్లాగనే మనకి రెగ్యులర్గా వాడే మిల్లెట్స్, జొన్నలు, సజ్జలు అన్నీ వాడుకోవచ్చు మనం. కాబట్టి ఎక్కడో ఒక శాతం మంది, లేకపోతే రెండు శాతం మంది, మూడు శాతం మంది వాళ్ళకే ఈ ప్రాబ్లం ఉంది. కాబట్టి స్టడీలో మనకి ఏమర్థమైందంటే ఇన్వాల్వింగ్ నాన్ ఎలర్జిక్ పార్టిసిపెంట్స్, అంటే ఎలర్జీ లేని వాళ్ళకి పార్టిసిపెంట్స్ అందరూ వాళ్ళకి తెలిసిందంటే ఈ గ్లూటెన్ ఉన్న diet తీసుకున్నా కానీ ఏ ఇబ్బంది లేదనమాట. కాబట్టి డైజెషన్ అంతా మంచిగానే అవుతుంది. కాబట్టి గ్లూటెన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రమే, అంటే సీలియాక్ డిసీజ్ కానీ ఇట్లాంటివి ఉన్న వాళ్ళు maybe one percent two percent people మాత్రమే కొంచెం ఎలర్జీ లాగా ఉంటుంది, బ్లోటింగ్ లాగా ఉంటుంది ఇట్లా అనమాట. వాళ్ళకి పడదు, కొంచెం దద్దురు లాగా రావచ్చు పైన. ఓకే, కాబట్టి మనం చాలా మంది మిస్టేక్లు ఏంటంటే గ్లూటెన్ వద్దు గ్లూటెన్ వద్దు అని చెప్పేసి అంటుంటారు, which is not correct, is misnomer అనమాట, అపోహ మాత్రమే అనమాట. కాబట్టి మనం ఒక్క ఈ గ్లూటెన్ ఒక్కదాన్ని మనం సింగిల్ ఈ ఒక ఈవిల్ లాగా ఈ విలన్ లాగా మనం క్రియేట్ చేయకూడదు అనమాట. చాలా మంది విలన్ లాగా క్రియేట్ చేసుకొని అసలు సరిగా తీసుకోరనమాట. యాక్చువల్గా మనకి ఆహారం అనేది ఎప్పుడు కూడా మన diet ని బట్టి, లైఫ్ స్టైల్, జీవనశైలి ఇవన్నీ బట్టి చూసి మనం దాన్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి always balance nutrition is the key. అందుకని మేము ఎప్పుడు బ్యాలెన్స్ nutrition సజెస్ట్ చేస్తూ ఉంటాము. Healthy eating is the about balance eating. అంటే హెల్దీ ఈటింగ్ తినాలి అంటే మంచి ఆరోగ్యకరమైన తినాలి, ప్లస్ హెల్దీగా తినాలి, బ్యాలెన్స్డ్ కూడా తినాలి, ప్లస్ జీవన సరళి కూడా చూసుకోవాలి, like exercise, life style, water ఇవన్నీ చూసుకోవాలి. అంతేగాని మనం కొంతమంది అది చూడగానే ఒక గ్లూటెన్ ఉంది అనగానే బ్రెడ్స్ ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేస్తుంటారు, చపాతీ, రొట్టెలు ఇవన్నీ అవాయిడ్ చేస్తారు. అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు, అన్లెస్ నీకు ఏమైనా సెన్సిటివిటీ ఉన్నా కానీ, లేకపోతే అది తింటే మీకు కొంతమందికి బ్లోటింగ్ లా ఇట్లా ఉంటే తప్ప, గోధుమలు కానీ బార్లీ, రై ఇట్లాంటివి అనమాట. సో దీనికి సంబంధించిన మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, మీకు diet లో మేము పర్సనలైజ్ చేయాలన్నా కానీ మేము ఉన్నాం. మాకు ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ nutrition గ్యాప్స్ ఐడెంటిఫై చేయటంలో, అట్లాగే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కరెక్షన్లో మాకుంది. నన్ను కాంటాక్ట్ చేయాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు నాకున్న అర్హతలు కూడా ఆల్రెడీ చెప్పాను. నేను ఎంఎస్సి చదువుకున్న తర్వాత నేను నేను చాలా సర్టిఫికేషన్ కోర్సులు చేశాను. నాకు అడ్వాన్స్ డిప్లొమా ఇన్ nutrition fitness లో, అట్లనే అడ్వాన్స్డ్ మన క్లినికల్ nutrition కూడా నాకు సర్టిఫికేషన్ కోర్సెస్ చేశాను. fitness కన్సల్టెంట్ని, అట్లాగనే సర్టిఫైడ్ స్పోర్ట్స్ nutrition కన్సల్టెంట్ని, ఎక్సర్సైజ్ సైన్స్ స్పెషలిస్ట్ నేను, సర్టిఫైడ్ క్యాలస్థెనిక్స్ ట్రైనర్, డ్యూఅథ్లెట్ని, marathon runner, cyclist, C P R A E D certified అనమాట. Zumba strong by Zumba certification కూడా ఉంది. సో నా నన్ను రీచ్ అవ్వాలంటే Instagram, Facebook, website, YouTube, email, phone numbers అన్నీ ఇవ్వబడ్డాయి. సో మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. So wish you all the best. ఈ చిన్న వీడియో మీకు డెఫినెట్లీ మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you so much for your attention. Wish all the best. Tata, see, bye bye. ఈ వీడియోని మీరు ఫార్వర్డ్ చేయండి మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ. నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. Thank you so much. Bye.